సినిమాలు లేకపోవడంతో థియేటర్లకు తాళం వేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఏడాది సమ్మర్లో చిన్న పెద్ద సినిమాలేవి విడుదల కాకపోవడంతో థియేటర్లను మూసివేస్తున్నట్లుగా థియేటర్ యజమానులు డిక్లేర్ చేశారు. దీంతో ఎల్లుండి నుంచి సిటీ మినహా రాష్ట్రంలో సింగిల్ థియేటర్స్ మూతపడనున్నాయి. అయితే కొత్త సినిమాలు లేకుండా థియేటర్లను నడపడం కష్టమంటున్నారు యజమానులు. సినిమాలు లేకపోవడంతో థియేటర్లకు తాళం వేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఏడాది సమ్మర్లో చిన్న పెద్ద సినిమాలేవి విడుదల కాకపోవడంతో థియేటర్లను మూసివేస్తున్నట్లుగా థియేటర్ యజమానులు డిక్లేర్ చేశారు. దీంతో ఎల్లుండి నుంచి సిటీ మినహా రాష్ట్రంలో సింగిల్ థియేటర్స్ మూతపడనున్నాయి. అయితే కొత్త సినిమాలు లేకుండా థియేటర్లను నడపడం కష్టమంటున్నారు యజమానులు. సినిమాలు లేకపోవడంతో థియేటర్లకు తాళం వేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఏడాది సమ్మర్లో చిన్న పెద్ద సినిమాలేవి కూడా విడుదల కాకపోవడంతో థియేటర్లను మూసివేస్తున్నట్లుగా థియేటర్ యజమానులు డిక్లేర్ చేశారు. దీంతో ఎల్లుండి నుంచి కూడా ఒక సిటీ మినహా మిగిలిన రాష్ట్ర రాష్ట్రమంతా కూడా సింగిల్ థియేటర్స్ మాత్రం మూతపడిపోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ న్యూస్ రూమ్ నుంచి మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ లహరి, మనం చూస్తున్నాం దాదాపుగా ఈ మధ్య కొత్త సినిమాలు ఏవి రాకపోవడం ఒక రీజన్ అయితే టికెట్స్ కూడా ఎక్కువగా ఉంటున్నాయి. సాధారణ ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే కనుక దాదాపుగా రెండు వేలు రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు. ఇంకొక నెగిటివ్ ఏంటంటే ఓటీటీలో మనకి వెంటనే రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు, ఎందుకంటే వాళ్ళకి నష్టం కలిగించే అంశాలు. దాంతోపాటు ఏ కొత్త సినిమాలు రిలీజ్ లేకపోవడంతో సినిమాలే థియేటర్సే క్లోజ్ చేసినట్టు తెలుస్తుంది కదా. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, సమ్మర్ అనగానే మనకు థియేటర్స్ చాలా ఫుల్గా ఉంటాయి. దాదాపుగా పెద్ద స్టార్ సినిమా స్టార్ హీరోలకు సైతం సమ్మర్లోనే సినిమాలు రిలీజ్ చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి, అలాగే జనవరిలో సంక్రాంతి పండుగ, ఉగాది ఫెస్టివల్, అలాగే సమ్మర్, ఈ ఈ సీజన్లో ఎక్కువగా సినిమాలు నడుస్తాయని చెప్పుకోవచ్చు. కానీ ఈసారి కరోనా టైం తర్వాత మళ్ళీ మరోసారి థియేటర్స్ క్లోజ్ కావడం అనేది మళ్ళీ మొదలైందని చెప్పుకోవచ్చు. దాదాపుగా మూడో నెక్స్ట్ ఎల్లుండి నుంచి శుక్రవారం నుంచి కూడా దాదాపు పది రోజుల పాటు థియేటర్స్ అన్ని కూడా క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, సమ్మర్లో స్టార్ హీరోలు సైతం సమ్మర్లోనే ఎక్కువగా సినిమాలు రిలీజ్ చేసుకుంటారు. ఆ టైంలో స్కూల్స్, కాలేజెస్, ఇతరత్ర పనుల నిమిత్తం చాలా మంది కూడా రిలాక్స్ అవుతుంటారు. ఆట పాటలతో చాలా మంది ఎంజాయ్ చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళు సినిమా థియేటర్లకు వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈసారి సమ్మర్ ఎఫెక్ట్ అనేది పడిందని చెప్పుకోవచ్చు. మరో ఒకవైపు ఎన్నికలు, మరోవైపు ఐపీఎల్ మ్యాచ్ కు చాలా మంది వెళ్తుంటారు. ఇదే తీరుగా ఈసారి థియేటర్స్ కూడా క్లోజ్ కావడం అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, చాలా మంది కూడా ఎన్నికల్లో చాలా బిజీగా అయిపోయారు. అలాగే ఐపీఎల్ మ్యాచ్ అంటే చాలా మంది కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఐపీఎల్ మ్యాచ్ అంటే చాలా ఎంతో చాలా మంది కూడా హైదరాబాద్ వాసులే కాదు జిల్లాల వ్యాప్తంగా ఇక్కడికి వచ్చి ఐపీఎల్ మ్యాచ్ ని ఎంతో ఇంట్రెస్ట్ గా చూస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు సినిమా థియేటర్లకి వెళ్ళడం అనేది చాలా తక్కువగా చూస్తున్నామని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ మ్యాచ్, ఎన్నికలు, అలాగే సినిమా థియేటర్లు, ఈ మూడు పోల్చుకుంటే వాటికి చూపించినటువంటి ఇంట్రెస్ట్ ఈ సినిమా థియేటర్కి వెళ్ళకపోవడం అనేది చాలా మందిని చూస్తున్నాం. మరోవైపు ఆ కరోనా టైంలో మనం చూసాము, థియేటర్స్ చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. ఆ టైంలో వాళ్ళకు రెంట్ కట్టుకోవడానికి, అలాగే స్టాఫ్ కి మెయింటెనెన్స్ కి చాలా ఇబ్బంది అయింది. అలాగే చాలా మంది కూడా బయటికి రావడానికి కూడా చాలా ఆ నిరుత్సాహపడ్డారని చెప్పుకోవచ్చు. చాలా మంది వెళ్ళడానికి కూడా జంకినారు అని చెప్పుకోవచ్చు. అలాంటి టైంలో క్లోజ్ అయినటువంటి పరిస్థితి మళ్ళీ తర్వాత మరోసారి థియేటర్స్ క్లోజ్ కావడము, ఇప్పుడు థియేటర్లు కూడా చిన్న చితక సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఆ సినిమాలు కూడా ఎవరు కూడా థియేటర్లకి రావట్లేదు. వచ్చిన కలెక్షన్స్ కూడా దాదాపుగా కరెంటు బిల్లుకి, అలాగే వచ్చిన అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కే సరిపోతుంది. ఆ కలెక్షన్స్ ఏ మాత్రం కూడా సరిపోవట్లేదు. అందుకే మేము అసోసియేషన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ చిన్న థియేటర్లో ఉన్నటువంటి అసోసియేషన్ ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీటింగ్ అరేంజ్ చేసుకొని ఆ కొద్ది రోజుల పాటు, అంటే దాదాపు ఎల్లుండి నుంచి పది రోజుల వరకు కూడా థియేటర్స్ అన్ని కూడా మూసివేస్తున్నామని చెప్పేసి ప్రకటన జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద ఆక్యుపెన్సీ తగ్గడంతో సినిమా థియేటర్లు అన్ని కూడా పది రోజుల పాటు క్లోజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనం చెప్పుకోవచ్చు, మధ్యతరగతి కుటుంబ సభ్యులు ఒక థియేటర్కి వెళ్ళాలంటే దాదాపుగా రెండు వేల రెండు వేలు వెయ్యి రెండు వేల నుంచి ఉంటే తప్ప థియేటర్కి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఒక థియేటర్కి వెళ్తే దాదాపుగా ఆ థియేటర్కి వెళ్తే ఆ సినిమా ఖర్చు కంటే అక్కడ ఉన్నటువంటి తిని బండారాల ఖర్చు ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మామూలుగా ఒక పాప్కార్న్ తీసుకుంటే రెండు వందలు నూట యాభై నుంచి రెండు వందల మీదుగా అక్కడ ధర ఉంటుంది. దాదాపుగా మధ్యతరగతి కుటుంబ సభ్యులు థియేటర్కి వెళ్ళాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. సో మొత్తం మీద ఆ ఇప్పుడు ఈ థియేటర్లకు ఏదైతే సినిమా రిలీజ్ అవుతాయో, పెద్ద సినిమా, చిన్న సినిమా ప్రతిదీ కూడా రిలీజ్ అయినప్పటికీ ఇమీడియట్ గా ఓటీటీలోకి రావడం, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో, చాలా మంది కూడా ఓమ్ని థియేటర్లు కూడా ఇంట్లో పెట్ అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ తీరుగా కూడా సినిమా థియేటర్లకి వెళ్ళకపోవడం అనేది చాలా రేరుగా మనం చూస్తున్నాము. చాలా వన్ ఇయర్ నుంచి కూడా, ఆఫ్టర్ కరోనా టైం నుంచి కూడా అందరూ కూడా ఇంట్లోనే ఓటీటీలు ఏర్పాటు చేసుకొని అమెజాన్ ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్ ఇలాంటివి యాప్లు ఫోన్ల ద్వారానే వాళ్ళు కొత్త సినిమాలు చూసుకోవడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే ఈ సమ్మర్ ఎఫెక్ట్ అనేది గతంలో మనం చూసాం. సమ్మర్ అనగానే సినిమా సినిమాలకి ఒక రేంజ్ లో కలెక్షన్స్ వచ్చేవి, ఫిలింకి ఫిలిం ఇండస్ట్రీలోనే భారీ మూల్యం వచ్చేది. కానీ ఎప్పుడు లేనంతగా, ఎన్నడూ లేనంతగా సమ్మర్ లో భారీ నష్టాన్ని మిగిల్చిందంటే ఈ సమ్మర్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆక్యుపెన్సీ తక్కువగా ఉండడంతో ఈసారి ఈ సమ్మర్ లో పది రోజుల పాటు ఈ థియేటర్లు అనేవి క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి థియేటర్స్ యాజమాన్యం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే మండలాల్లో, జిల్లాల్లో చూసుకున్నట్లయితే నగర వ్యాప్తంగా కాస్త మేలు, ఇక్కడ సినిమాలు కొంత చిన్న చిన్న సినిమాలన్నా నడుస్తున్నాయి. అక్కడైతే మరీ దారుణంగా అసలు కలెక్షన్స్ అసలే రావట్లేదని చెప్పేసి వారు ఒకవైపు ఆందోళన కూడా చెందుతున్నటువంటి పరిస్థితి.